ఏమండోయ్, కొన్ని వంటకాలు చూస్తుంటే ఆశ్చర్యపోక తప్పట్లేదండి. అసలే పండగ టైం నడుతుంది కదా, సాంప్రదాయబద్ధంగా ఏమన్నా వంటకం చేయించుకుని తిందాం అనుకుంటే సడన్ గా మైండ్ లోకి ముద్దపప్పు స్ట్రైక్ అయిందండి. అసలు ఈ ముద్దపప్పు చేయడానికి ఏమేం కావాలని అడిగితే కూసంత కందిపప్పు, అందులో కొంచెం ఉప్పు చాలన్నారండి. నేను వెంటనే షాక్ అయిపోయి ఇలా అన్నానండి, ఏంటి తమాషాగా ఉందా, ఏదో అన్ని వంటకాలని సింపుల్ గా చేసేస్తున్నారు కదా అని, ఇందులో కనీసం కారం పసుపు కూడా వేయకుండా ఎలా చేసేస్తారన్నానండి. దానికి వాళ్ళు, అయ్యో kali_yugapurushudu గారు, మీకా దీని గురించి తెలీదు, పోనీ చెప్పిందేమన్నా వింటారా అంటే కారం పసుపు అంటారు, దీన్ని ఇలాగే చేసుకుంటారండి బాబా అన్నారండి. ఏదైతేనేంటి, మనకా ముద్దపప్పు తినాలనిపించింది, వాళ్ళేమో చక్కగా చేసి పెడతానన్నారు. మనకి ఇంకేం నొప్పి చెప్పండి, చక్కగా కూర్చుని తినకుండా అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ 1,00,000 మంది ఫాలోవర్లకు దగ్గరలో ఉంది. మీరు ఆ కాస్త దూరాన్ని కూడా దగ్గర చేసేసి ముగించేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా మనం మన వీడియోలోకి వెళ్ళిపోతే, ఒక చక్కటి పచ్చటి అరిటాకుని తీసుకుని అందులోకి వేడి వేడి ముద్దపప్పును వడ్డించుకుని దాని పక్కనే ఏంటి దాని పక్కనే ఎర్రటి నిలవ పెట్టిన ఆవకాయ పచ్చడి వేసుకుని సరిపడా అన్నం, చక్కటి అప్పడం, ముద్దపప్పు ఆవకాయలోకి వేడి వేడి నెయ్యి తగిలించి తింటే.